చూడండి బెండకాయలు. మా ఆయన అయితే వన్ ఇయర్ కోసం ట్రాన్స్ఫర్ అయిపోయింది కదా బయటికి, ఫిఫ్టీన్ డేస్ కోసం వచ్చారు. ఈ బెండకాయలు అయితే ఈ బెండకాయలు రెండు తెచ్చారు. ఇవి ఇక్కడ నాటుకోమన్నారు. సరే అనేసి అయితే నాటుతున్నాను. ఎలాంటి గమలాల్లో నేను నాటుకుంటున్నా చూడండి, సరేనా? మీ ఎదురుగా ఉన్నాయి అవే చూపిస్తే నవ్వుకోకండి, సరేనా? ఇదిగోండి, ఇది ఏం గమలాలు చెప్పుకోండి. ఇదిగోండి, పప్పాయ చెట్టు అక్కడ ఉంది కదా, ఆ పప్పాయ చెట్టు అయితే కట్ చేశారు. కట్ చేస్తే లోపలేమో హోల్గా ఉంది కదా, అయితే మరి మరి ఎందుకు పడేయడము, కొంచెం వెరైటీగా ఉంటుంది అనేసి ఇలా కట్ చేశారు గమలాలాగా. దీంట్లో మట్టి పెట్టేసి ఈ బెండ విత్తనాలు నాటుకుంటామండి. ఇక్కడ ఇవి మట్టి పెట్టిన తర్వాత బాగలేరు కదా, బోరుగున్నప్పుడల్లా మొక్కలు నాటుకుంటుంటాను. బెంగళ బావి చెప్పింది సుజీ, అవి అవి రాత్రి నానబెట్టేసి ఇలా నాటుకుంటే మొక్కలు వేగం వస్తాయంట.
ఆ. ఉమ్. అవునా? ఓకే ఓకే.
మొత్తం అన్ని క్లీన్ అయింది, మొత్తం గట్టి అయిపోయిందండి. మేము రెండు రోజులు అయితే క్లీన్ చేసాము. మేము క్వార్టర్స్ ఉన్నప్పుడు, ఎల్జీ క్వార్టర్లు ఉన్నప్పుడు అయితే ఈ బొరకోట అయితే లేదు. ఇక్కడికి వచ్చేసి
పచ్చదనాన్ని పెంచుతున్నారు.
పచ్చదనాన్ని పెంచుతున్నాను.